వందనాలండి. ఈరోజు September 25, కొరింథీయులకు పౌలు రాసిన మొదటి పత్రిక చూద్దాం. ఇది న్యూ టెస్ట్మెంట్లో 7వ బుక్. ఇక్కడ విశ్వాస జీవితంలో ప్రతి కోణంలో యేసుక్రీస్తు యొక్క ప్రభావం ఉండాలని ఈ పత్రిక చెప్తుంది. మొదటి కొరింథీ 6:20లో విలువ పెట్టి కొనపడిన వారు కనుక మీ దేహంతో దేవుణ్ణి మహింపరచుడి. ఈ సత్యం మన జీవితంలో, మన హృదయాల్లో ఎప్పుడు స్థిరపరచుకోవాలండి. ఏమంటున్నాడు ఇక్కడ పౌలు? మీరు విలువ పెట్టి కొనబడిన వారు. విలువ ఏంటి? యేసుప్రభు రక్తం, ప్రశస్తమైన రక్తం, పాపం లేని ఆయన రక్తము మన పాపాలను కడిగివేసింది. ఆయన తన రక్తాన్ని చివరి రక్తబొట్టు వరకు కార్చి మనల్ని విమోచించాడు. అందుకనే మనం ఆయన సొత్తు. మీరు విలువ పెట్టి కొనబడిన వారు అంటే మనల్ని కొనుక్కున్నాడు ఆయన. మరి కనుక మీ దేహంతో దేవుణ్ణి మహింపరచుడి. మన దేహము, మన ఆత్మ సమస్తము ఆయనకు చెందినవే. కాబట్టి మనం అది మనం చేసే ప్రతి ఒక్క పనిలో, ప్రతి ఒక్క మాటలో ఆయన్ని మహింపరచాలి. మొదటి శతాబ్దపు కొరింథు దక్షిణ గ్రీస్ దేశంలో అతి గొప్ప వ్యాపార కేంద్రంగా ఉండేది. ఇక్కడ ప్రజల్లో అపవిత్రత, మూఢత్వము నెలకొని ఉండేది. ఆటంకాలు ఎన్నున్నా పౌలు దేవుని శక్తితో తన రెండవ మిషనరీ యాత్ర లో అక్కడ ఒక సంఘం స్థాపించాడు అని అపొస్తలుల కార్యం 18:1-17 వరకు మనకు కనపడుతుంది. సంఘంలో అనేక వరాలుండి అభివృద్ధి పొందుతున్న అక్కడ అనేక సమస్యలున్నాయి. అభివృద్ధి పొందుతూ ఉంది, కానీ సమస్యలు మాత్రం చాలా ఉన్నాయి. ఎందుకంటే అది విగ్రహారాధన కేంద్రంగా ఉండేది. చాలా విగ్రహారాధికులు ఉండేవాళ్ళు. నైతికంగా, మతపరంగా, సిద్ధాంతపరంగా, క్రియాపరంగా అందరినీ కలిపి వ్యక్తిగతంగా వీరి సమస్యలను కొన్నింటిని పరిష్కరించేదానికి కష్టతరమైన విషయాలు గురించి వారు అడిగిన కొన్ని ప్రశ్నలకు సమాధానాలు పొందుపరిచి ఈ పత్రిక వారికి వ్రాశాడు. వారిలో ఉన్న తప్పులను సరిచేయాలనే ఉద్దేశంతో ఈ పత్రిక రాశాడు. క్రైస్తవ సిద్ధాంతాలు వ్యక్తిగతంగానూ సామాజికంగానూ ఏ విధంగా అన్వయించుకోవాలి అనేది ఈ పత్రిక యొక్క ముఖ్య అంశం. 1:18, 1వ అధ్యాయం 18 అందరూ మామూలుగా వాడుతూ ఉంటారు. సిలువను గురించిన వార్త నశించుచున్న వారికి వెర్రితనం కానీ రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. క్రీస్తు సిలువ ద్వారా ఇచ్చిన సందేశం ద్వారా విశ్వాసులు మారిపోయి మిగతా ప్రపంచంలో వ్యక్తిగతంగాను ఒక సంస్థగాను వేరుగా ఉంటారు. అయితే కొరింథీయులకు అపవిత్రత, అనైక్యత ద్వారా తమ సాక్ష్యాన్ని పోగొట్టుకుంటూ ఉన్నారు. ఇది ఇప్పుడు కూడా ఉంది కదండి సంఘాలలో, అపవిత్రత, ఐక్యత లేకుండుట. ఈ సంగతులు విన్న పౌలు వారిని సరిచేయాలనే ఉద్దేశంతో ఈ పత్రిక రాశాడు.
వారి ఆత్మీయ తండ్రిగా వారి యొద్దకు ప్రేమతో వెళ్ళాలి అనుకున్నాడు, కానీ బెత్తంతో కాదు. ఈ మాట వింటే ఒక తండ్రి బెత్తం తీసుకొని వస్తా అని బెదిరించినట్టుగా ఉంటుంది కదా. ఆ విధంగానే ట్రీట్ చేశాడు తన పిల్లల్లాగానే. 4వ అధ్యాయం 21లో మనం చూడొచ్చు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో ఉన్నట్లుగా మొదటి శతాబ్దపు సంఘంలో వారి జీవిత విధానం ఇంకే పత్రికలో స్పష్టంగా వ్రాయబడలేదు. నైతిక విలువలు, దైవశాస్త్రములకు సంబంధించిన తెగల గురించిన సమస్యలు, సంఘంలో ఉండాల్సిన క్రమశిక్షణ, ఆత్మీయ పెరుగుదల లేకపోవుట, నైతిక తేడాలు, ఆడ మగ ప్రత్యేక పాత్రలు, ఆత్మవరాల సరైన వాడకం లాంటి అనేక విషయాలు ప్రస్తావించాడు. దీంట్లో ఇది చదివితే చాలా విషయాలు మనకు అర్థమవుతాయి. ఇవన్నీ ఈనాటి సంఘాలకు కూడా ప్రయోజనకరంగా ఉన్నాయి. మనందరికీ దేవుడిచ్చిన వనరులను సంఘ క్షేమాభివృద్ధికి, సమాజ ప్రయోజనాలకు, విశ్వాసుల మధ్య ఐక్యత, ప్రేమ కలిగించుట కొరకు ఉపయోగించుకోవాలి అని పౌలు బోధిస్తూ ఉన్నాడు. 1:31లో దేవుని మూలంగా ఆయన మనకు జ్ఞానమును, నీతియు, పరిశుద్ధతయు, విమోచనము ఆయను అని చెప్పినట్లుగా అన్ని అంశాలను గురించి ఈ పత్రికలో రాశాడు. కాబట్టి మనందరికీ అవసరమైన బోధలు ఎన్నో ఉన్నాయి దీంట్లో. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయనా, పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో వాళ్ళల్లో ఉన్న సమస్యలన్నీ మాకు కూడా ఉన్నాయి నాయనా, వాళ్ళల్లో ఉన్న చెడంతా మాలో కూడా ఉంది. కాబట్టి ఈ పత్రిక మాకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది అనే ఉద్దేశంతో మేము ఇది చదివేటట్టు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.